ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో 5వ అధికరణం అధ్యాయం 4 గురించి తెలుసుకోవాలి. ప్రకటన 92 అనుజీవి వృత్తము. లోకానుభవము గల పురుషుడు రాజునకు ప్రియులను హితములను అగువారి ద్వారా ఆత్మ సంపన్నుడను ద్రవ్య ప్రకృతి సంపన్నుడను అగురాజు కొలువులో చేరవలెను. ప్రకృతి సంపన్నుడు కాకపోయినా నేను కొలువును ఎలా గురు కోరుతున్నానో అలాగే ఈరోజు నేను వినయమును కోరుతున్నాను. ఇతరులను చేయదగిన గుణములు ఇతని ఎందున్న అవి తోచినప్పుడు అట్టి రాజు కొలువులలో ప్రవేశించవచ్చు. కానీ ఎన్నడూను ఆత్మసంపన్నుడు కాని వాని కొలువులో చేయరాదు. ఏలయన ఆత్మసంపన్నుడైన వాడు మహేశ్వరును పొందినప్పటికీ నీతి శాస్త్రమును ద్వేషించుకున్న కారణమును అప్రయోజనములతో సాంగత్యము కారణము నాశనము గాంచును. ఆత్మసంపన్నుడకు రాజదర్శనమును లభించిన తర్వాత నీతి శాస్త్ర ప్రసంగం చేయవలెను. శాస్త్రమునకు విరుద్ధముగా ప్రవర్తించని వాడు స్థాన స్థైర్యమును పొందును. బుద్ధి సూక్ష్మతను ఉపయోగించవలసినట్లు ప్రశ్నించబడినప్పుడు వర్తమానంలోని భవిష్యత్తులోను ధర్మార్థ లాభములను చేకూర్చు సమాధానమును సంభకంపములు లేక ప్రావీణ్యముతో చెప్పవలెను. తన కోరిక సిద్ధించిన పక్షమున విశిష్టమగు ప్రజ్ఞ లేని వారిని ధర్మార్థముల గురించి నీవు ప్రశ్నించరాదు. బలవంతుతో కలిసి ఉన్న వారిని దండించరాదు. నాతో సంబంధము కలవారిని ఎప్పటికప్పుడు దండించకూడదు. నా పక్షంలోని వారిని గాని, నా వృత్తిని గాని, నా రహస్యమును గాని నీవు హింసించరాదు. కామక్రోధములకు వశుడవై నీవు దండమును విధించినప్పుడు సంజ్ఞల ద్వారా నేను నిన్ను వారించెదను అని చెప్పి దీనికంతకు అతనిని ఒప్పించవలెను. ఉద్యోగమిచ్చిన ఎడల రాజానుజ్ఞను పొంది అతడు సూచించిన ప్రదేశమును ప్రవేశించి అతని ఆసనమునకు మిక్కిలి దగ్గరగా నుండినట్టు దూరమున ఉండినట్టు ఆసనమందు అతనికి ప్రక్కగా కూర్చుండవలెను. అతనితో కాలానుసారముగా మాటలు చెప్పరాదు. అసభ్యములైనట్టు ప్రత్యక్ష జ్ఞానమాధారమున కానట్టు నమ్మదగినట్టు సత్యము కానట్టు వాక్యములను వచింపరాదు. హాస్యకారము లేనప్పుడు గట్టిగా నవ్వరాదు. అపాన నిష్ట వరణలకు ఇతరులకు వినబడని రాదు. మరి ఒకనితో రహస్యముగా మాట్లాడో చర్చలు జరిగినప్పుడు కలహాలముగా మాటలను, రాజవేషమును, డాంబికుని వేషమును హాస్యగాని వేషమును రత్నమును గాని ప్రత్యేకమును అనుగ్రహమును గాని బహిరంగమును గాని కోరుట, ఒక కంటికి గాని పెదవిని గాని మూసుకొనుట, కనుబొమ్మలను చలించుట, ఇతరుల మాటలకు అడ్డము వచ్చుట, బలవంతులతో సాంగత్యము గల వారి యెడల విరోధము చూపుట, స్త్రీలతోనూ స్త్రీలను తరచుగా కలుసుకొనుచుండు వారితోనూ, సామంత దూతలతోనూ, శత్రుపక్షమున చెందిన వారితోనూ, ఉద్యోగం నుండి తొలగించబడిన వారితోనూ, అనర్థ కారణములతోనూ సంసర్గము, ఏకోద్దేశము నెరవేర్చుటకు చర్యలు, సన్నిహిత సంబంధము వీటన్నిటిని విసర్జించవలెను. రాజునకేది లాభకరమో దానిని వెంటనే తెలుపవలెను. తనకేది లాభకరమో దానిని ప్రియులను హితములను వారితో కలిసి తెలియపరచవలెను. శత్రువులకు ఏది లాభకరమో దానిని దేశకాలానుసారముగా తెలియపరచవలెను. ధర్మార్థములకు సంబంధించిన విషయమును తెలియపరచవలెను. ప్రశ్నించబడినప్పుడు ప్రియముని హితమును చెప్పవలెను గాని ప్రియమైన హితము కాని దాన్ని చెప్పరాదు. రాజు వినుట ఇష్టపడినప్పుడు రహస్యముగా ఆ ప్రియమైన హితమును బోధించవలెను. లేదా జవాబు చెప్పవలసినప్పుడు నోరు మూసుకొని ఉండవలెను గాని శత్రువుల గురించి గాని ఇతరుల గురించి వర్ణించరాదు. అతని అభిమానము కోల్పోయిన వారు దక్షులైనను అప్రియులగుచున్నారు. అతని చిత్తమును తెలిసి ప్రవర్తించువారు అనర్థములు తెచ్చువారైనను ప్రియములగుచున్నారు. నవ్వదగినప్పుడు నవ్వవలెను, బిగ్గరగా నవ్వరాదు. రాజు ఘోరములగు మాటలను పలికినప్పుడు చెవిలో వేసుకొనరాదు. అతడెన్నడూను పరుని ఎదుట ఘోరములగు మాటలను పలుకరాదు. తన్ను గురించి అట్టి మాటలు పలికిన.